అంతర్జాతీయ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ముక్తాల ఫౌండేషన్ ఆధ్వర్యంలో సోమసుందరం వీధిలో మొక్కలు నాటడం జరిగింది. పర్యావరణాన్ని కాపాడవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని ముక్తాల ఫౌండేషన్ చైర్మన్ జలంధర్ గౌడ్ తెలిపారు. పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆయన సోమసుందరం వీధిలో మొక్కలు నాటారు. పర్యావరణాన్ని, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటే ఎలాంటి రోగాలు దరిచేరవని, పర్యావరణ పరిరక్షణకు నడుం బిగించి ఎన్నో కార్యక్రమాలు చేపట్టినట్లు వివరించారు. మొక్కలు నాటడం ద్వారా పర్యావరణాన్ని కాపాడదాం అనే నినాదంతో కూడినటువంటి ఫ్లెక్సీలను ఆయన ప్రదర్శించారు. ప్రతి ఒక్కరూ తమ ఇళ్లను, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి, పర్యావరణ పరిరక్షణ కోరుతూ ఆయన తన ద్విచక్ర వాహనంపై ఫ్లెక్సీలతో మొక్కలను పెట్టుకొని ప్రజల్లో పర్యావరణం పట్ల ఉండాల్సిన బాధ్యత గుర్తు చేస్తూ అవగాహన కల్పించారు. కాలుష్య నివారణలో భాగంగా మోటారు వాహనాలకు బదులుగా సైకిళ్లను వాడాలని ఆయన అన్నారు. పర్యావరణ దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరూ ఒక్కో మొక్కను నాటాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో K Venu, J Subrahmanyam, Mahesh, M Venu, J Bhaskar తదితరులు పాల్గొన్నారు.
టాటా.
Start sir.
అందరికీ నమస్కారం. ఈరోజు అంతర్జాతీయ పర్యావరణ దినోత్సవ సందర్భంగా సోమసుందరం వీధిలో మక్తాల ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఒక మొక్క నాటడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి పౌరులు ప్రతి ఒక్కరు కూడా మొక్కలు నాటి పర్యావరణం రక్షించాల్సిన కోరుచున్నాము. ఈరోజు ఎండలకు కూడా మనకు ఈ కాలుష్యం వల్ల ఓజోన్ పొరకు ఓళ్ళు ఏర్పడి మరి అనేకమైన డైరెక్ట్ సూర్య కిరణాలు మానవ శరీరం పడడం వల్ల చాలా అనేక రోగాలకు కారణమవుతుంది. కాబట్టి మరి ఈరోజు హైదరాబాద్ చూసినట్టయితే ఎక్కడైతే కాంక్రీట్ జంగల్ అయిపోయింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి షాప్ దగ్గర కూడా, ప్రతి ఇంటి దగ్గర కూడా ప్రతి ఒక్కరు విధిగా ఒక మొక్క నాటి మరి పర్యావరణ రక్షించాలని కోరుచున్నాము. ధన్యవాదాలు. నాటుదాం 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 చెట్లను నాటుదాం చెట్లను నాటుదాం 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 నాటుదాం. Okay, thank you.